ఈరోజు జరగబోయే అంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల యొక్క సమావేశంలో విభజన హామీల మీద పూర్తి స్థాయిలో చర్చిస్తారు అనే సమాచారం ఉన్నా సరే అక్కడ అవి ఎంత మటుకు కూడా ఫలవంతమవుతాయి అనేది అయితే అందరికీ కూడా ఆసక్తికరంగా ఉంది. అయితే దీంట్లో కేంద్రంలో chandrababu నాయుడు కీలక పాత్రలో వ్యవహరిస్తుండటంతో ఇప్పుడు chandrababu కోరితే కనుక ఈ విభజన హామీల మీద పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం కూడా స్పందిస్తుంది అనే ఆశ అయితే అందరికీ ఉంది. కాబట్టి ఇక్కడ నిన్న బీఆర్ఎస్ నేతలు కానీ వీళ్ళంతా కూడా చెప్తున్నది ఒకటే, chandrababu కీ రోల్ పోషిస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఇదే మంచి తరుణము, రాష్ట్ర విభజన సమస్యలను పరిష్కరించుకోవటానికి chandrababu సహాయం తీసుకుంటే పూర్తి స్థాయిలో సమస్యలను పరిష్కరించుకోవచ్చు అనేది అయితే వినిపిస్తోంది. అయితే revanth reddy ఏ విధంగా కూడా స్పందిస్తారు? ఈ ఈరోజు జరిగే ఈ సమావేశంలో, సాయంత్రం జరిగే సమావేశంలో revanth reddy ఎలాంటి ప్రతిపాదనలు తీసుకొస్తాడు అనేది ముఖ్యంగా తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్న ఈ సంస్థలు కానీ, ఉద్యోగుల బదలాయింపు కానీ, భవనాల కేటాయింపు కానీ వీటన్నిటి విషయంలో పూర్తి స్థాయిలో ఇరువురు నేతలు కూడా చర్చిస్తారు. అయితే తొమ్మిదవ షెడ్యూల్లో ఉన్న ఇక్కడ తొంభై అంటే ఇంచుమించు తొంభై ఒకటి ఉన్నాయి. తొంభై సంస్థల విషయంలో యాభై మూడు సంస్థల విషయంలో అయితే ఇంతకు ముందే ఏకాభిప్రాయం కుదిరింది. అయితే ఇక్కడ పదిహేను సంస్థల విషయంలో అయితే ఇక్కడ telangana కానీ తరువాత వీటన్నిటి కూడా telangana ఓకే చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఇంకో ఇరవై రెండు సంస్థల విషయంలో ap ఓకే చెప్పింది. కాబట్టి ఇక్కడ telangana మామూలు దాన్ని వ్యతిరేకిస్తుంది. అయితే వీటన్నిటి నేపథ్యంలో వీటన్నిటినీ కూడా కోర్టు కేసులు, విభిన్న అభిప్రాయాలు, వీటన్నిటిని అంటే ఇక్కడ జనా ఈ సంస్థలన్నింటినీ కూడా జనాభా ప్రాతిపదికన పంచాలి అనేది అయితే telangana ap వాదనగా ఉంది. అయితే అవి ఎక్కడ ఉంటే అక్కడే వాటిని పంపిణీ చేయాలి అనేది అయితే telangana వాదనగా ఉంది. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో ఈ సంస్థలను పంచుకోవటంలో, అదేవిధంగా పదో షెడ్యూల్లో ఉన్న నూట నలభై రెండు సంస్థల్లో విషయంలో కూడా అదే విషయం కూడా ఇంకా కూడా వాటిని ఆ సమస్యలు కూడా పరిష్కారం కాలేదు. కాబట్టి వీటన్నిటినీ కూడా ఎలా స్పందిస్తుంది, ఏంటి, వీళ్ళిద్దరూ ఏ విధంగా చర్చలు జరుపుతారనేది అయితే ఆసక్తిగా ఉంది. ఏదైనా సరే ఇప్పటికీ రెండు రోజుల ముందే ఇద్దరు కూడా ఢిల్లీలో కేంద్ర పెద్దల్ని కలవటం, ప్రధానితో సహా మిగిలిన నేతలను కూడా ఇరువురు ముఖ్యమంత్రులు కలవటం, అక్కడ కూడా ఈ ప్రస్తావన అంటే వీళ్ళ చర్చల ప్రస్తావన రావటం కూడా ఒక శుభపరిణామంగా చెప్పొచ్చు. దాంట్లో తగిన హామీ తీసుకొని వచ్చి వీళ్ళు ఈ చర్చల ద్వారా కేంద్రం వద్దకి తీసుకెళ్లి మొత్తం కూడా ప్రతిపాదనలు పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏ ఏపీలో విలీనమైన telangana కు చెందిన ఏడు ముంపు మండలాల విషయం అయితే ఒక కొలిక్కి వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏడు విలీన మండలాల విషయాన్ని అట్లుంచితే ఏ ఐదు గ్రామాలని కలపాలి అనే ఒక ప్రతిపాదన అయితే తెలుగు telangana నుంచి పూర్తి స్థాయిలో చేస్తున్నారు. ఎందుకంటే భద్రాచలం చివరిలో ఉన్న భద్రాచలం అభివృద్ధిని చూసుకుంటే తరువాత రాములవారి భూముల విషయం కానీ వీటన్నిటినీ కూడా తీసుకుంటే గుండాల, పురుషోత్తపట్నం, తరువాత ఈ మొత్తం పిచ్చుకలపాడు, ఎటపాక, వీటిని అన్నిటినీ కూడా ఈ ఐదు కన్నాయిగూడెం ఈ ఐదు గ్రామాలను కూడా గ్రామ పంచాయతీలని telangana కి ఇవ్వాలి అనేదే పూర్తి స్థాయిలో telangana ప్రభుత్వం చేస్తున్న వాదన. అయితే ఇక్కడే కూడా చూసినట్టయితే కన్నాయిగూడెం కన్నాయిగూడెం పంచాయతీలో చూసినట్టయితే ఇక్కడ are and are Polavaram నిర్వాసితులకి పెద్ద ఎత్తున ఒక కాలనీ ఈ కన్నాయిగూడెం ప్రాంతంలోనే కట్టిన కట్టడం జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే గుండాల, ఈ గుండాలకి ఇప్పటికే కూడా కొంత పునరావాస ప్యాకేజీ దీని నుంచి ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే వీటన్నిటిని కూడా అంటే ఇక్కడ మొత్తం కూడా ఈ గోదావరి వరదలు వచ్చినప్పుడు ఈ telangana ప్రభుత్వం చేయటానికి చర్యలు చేపట్టడానికి పూర్తి స్థాయిలో చేపట్టడానికి అక్కడ ప్రజలు బాధపడుతున్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా అంటే భద్రాచలం అభివృద్ధితో పాటు కరకట్ట వీటన్నిటిని నిర్మించడానికి ఈ ప్రభుత్వ భవనాలని ఉంచుకో ఏర్పాటు చేయడానికి కూడా ఇవన్నీ ఆటంకంగా ఉన్నాయి. కాబట్టి ముందుగా ఐదు గ్రామాలని కలపండి అనే ప్రతిపాదన వస్తున్నా సరే అయితే ఇప్పుడు ఈ ఐదు గ్రామాలు కూడా ఏపీకి కూడా కీలకంగా మారాయి. ఎందుకంటే వీటిల్లోనే పునరావాస కాలనీల్ని కట్టడానికి ap ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఇప్పటికే కన్నాయిగూడెం ఆ ప్రాంతంలో పూర్తి స్థాయిలో అతిపెద్ద పునరావాస కాలనీని అయితే కడుతూ వస్తున్నారు. కాబట్టి వీటన్నిటినీ కూడా chandrababu Naidu ఏ విధంగా స్పందిస్తారు అనేది అయితే చూడాలి. ఏదేమైనా సరే ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా చొరవ చూపి ఈ చర్చలకి దిగటం అనేది అయితే ఒక అందరూ కూడా హర్షించే పరిణామంగానే ఉంది.